ఏ ఉద్యోగిని కూడా వదిలిపెట్టని సర్కారు, పోలీసులపైన కూడా పైశాచికం, కాకిలపై కూడా జగన్ అనుచరగణం దాష్టీకాలు, ఉద్యోగులపైన వైకాపా మూకల ప్రతాపం, ఐదేళ్లుగా దాడులు దౌర్జన్యాలతో బెంబేలు. ఇక్కడ యమభటుల్లా రెచ్చిపోయిన నేతలు కార్యకర్తలు. అయినా నోరు విప్పని ముఖ్యమంత్రి జగన్. మాటలకు పరిమితమైన ఫ్రెండ్లీ ఎంప్లాయీస్ ప్రభుత్వం. అధికారానికి అరాచకం తోడైతే రాక్షసత్వం జడలు విప్పుకుంటుంది. పాలనలో అహంకారం మితిమీరిపోతే విశృంఖలత్వమే అయితే రాజ్యమేలుతుంది అన్నట్టు జగన్ ఐదేళ్ల పాలనలో అచ్చం జరిగింది ఇదే. పేద సామాన్య జనంపై తమ ప్రతాపం చూపిన మంత్రులు, వైకాపా మూకలు, ఉద్యోగులు, పోలీసులు కూడా వదలట్లేదు. వారిని ఓ పైసా అక్కడ పూచిక పుల్లగా జమ కట్టి ఎక్కడికక్కడ విరుచుకుపడుతూ ఉన్నాయి. తమది ఫ్రెండ్లీ ఎంప్లాయీస్ ప్రభుత్వాన్ని గొప్పలు చెప్పుకున్న జగన్ పోలీసులు ఉద్యోగులపై తన అనుచర గణంతో దాడులు, అదేవిధంగా దౌర్జన్యాలకు తెగబడుతూ ఉన్నారు. ఎదురు తిరిగిన వారిపై అంటే పగబడుతూ ఉన్నారు. మేము చెప్పింది చేయాలి, మేము అక్రమాలు చేస్తున్నా చూస్తూ ఉండాలి, మేము తిట్టినా పడుండాలి, కాదంటే దాడులకు దిగుతాం, దౌర్జన్యాలు చేస్తాం అన్నట్టుగా ప్రభుత్వ ఉద్యోగులపై వైకాపా నాయకులు కార్యకర్తలు ప్రవర్తిస్తున్న తీరు అంత దారుణంగా అయితే ఉందన్నమాట. సో ఎవరైతే ఇది వాస్తవం అంటారో వారందరూ కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.